నేను చెప్పొచ్చేది ఏంటంటే రైతు తరపున నేను చెప్పొచ్చేది ఏంటంటే మీరు ఎవరో మేమెవరో, మీరు ఎక్కడో పుట్టారు, నేను తమిళనాడులో పుట్టి తెలంగాణలో వచ్చి బాధలు పడి ఇన్ని బాధలు పడి ఏదో కొలికేసి వచ్చినాము.
అవునవును. హ్మ్.
మొత్తం అందరి పంటలు మొత్తం పోయినా కానీ మనది మీరు వాడుకున్నారంటే, అంటే నా ఇది వాడమని నేను చెప్పరాదు, మీరు ఏదైనా వాడుకోండి.
అవునవునవును.
నేను మొదటి చెప్పేది కూడా అదే, ఏ మందు బాగుంటే ఆ మందు వాడుకోండి, మన రైతులు బతకాలి.
ఆ! అవునవును.
సరే, ఈ సంవత్సరం ధర లేదు, మనం పెట్టుబడులు పోయినా కానీ
హ్మ్. రేట్లు లేవనే గాని కొట్టేది మట్టుకు తక్కువ చేయాల. మళ్ళీ రేట్లు లేవని కొట్టేది తక్కువ చేస్తే పంట తగ్గి, రేట్లు తగ్గి ఇంకా కిందకి పడిపోతాం.
ఇంకా ఇంకా ఘో ఘోరం అయిపోతాయి.
ఆ! కాపోతే దానికి దానికి అయినా కూడా ముందు పండించాలి కదండీ!
వేడిగండి ఇది. మొన్న మీరు చూపించి ఆకు చూపించాను కదా, ఇదే ఇందుట్లో అదే అది ముట్ర మొత్తం పోయి ఇదిగో ఇక్కడ బేసాగేది అనమాట. ఇప్పుడు సిగురు బందేది.
మొన్న మీద చానా మారింది మామ.
ఆ, మొన్న మీద మారింది. ఇదే కొట్టాం అబ్బాయి, రెండోది కొట్టలేదు.
మారిందంటే అది ఏంది ఎర్రగా
ఆ!
ఆ, అవును.
మందు కొట్టినట్టు కదా ఉండే, కానీ ఈ ఈ వెరైటీ కొద్ది కష్టమే.
అవునవునవును. కొమ్మలు ఈడ్చుకొని వచ్చాడు కదండీ!
ఆ, కొమ్మలు తీసుకొని వచ్చాం కదా.
ఆ! ఇది తిరిగింది సార్ ఇంకా. బాగా పనిచేసినట్టే.
ఇప్పుడు పాపం పోతా పోనీ ఏదో ఒకటి పైగా తన్నా కొద్ది కాస్తాయి కదా.
ఆ!
అవునవునండి. ఆ.
మనకు అదే కదా కావాలా, ఓ రైతు బతికిదే కావాలా కదా.
అవునవును. అవునవునవును.
నాకు మనసు లేదు ఇది తిప్పుకుంటుందని, సరే ట్రై అయితే చెయ్యని.
ఆ! తిరిగింది సార్ ఇదంతా మారింది ఇదంతా.
మొత్తం తిరిగినాయి, మొత్తం తిరిగి
అది వరకు ఎర్రగా ఉంది కదా! ఇదంతా మారింది చూడండి ఎంత ఫ్రెష్‌గా వచ్చిందో.
ఆ.
ఇంకేం రెండు రోజులు కొడితే క్లియర్ అయిపోయిద్ది.
ఖాతా అయిపోతాయి.
ఆ!
ఇంకా రెండు రోజులది కూడా ఉంది అబ్బాయి, ఇప్పుడు
దిగు ఇప్పుడు ఇంకా
ఆ!
కనిపిస్తుంది.
ఆ!
దిగుతుంది కదా, పూత వచ్చింది కదా,
దిగుతుంది పోతలు ఇగో వస్తున్నాయి.
ఆ.
ఇయన్నీ సెట్టింగ్ అవుతాయి.
అన్నీ అవుతాయి.
అవును.
ఏదో పోనీ దేవుడి దయ వల్ల.
ఆ!
నాకు నాకు చాలా మనసు బాధనే ఉండే.
కొంచెం అక్కడ ముందర పోదాం సార్.
ఆహా!
ఇప్పుడు మొన్న ఇదంతా మీకు చూపించినప్పుడు అంతా ముడతండి అసలు బాగా పూర్తిగా.
బాగా వేసారు. నేను అసలు రాలేదు ఇటు.
ఇది అదే ఆ రోజు చేతిలో ఎర్రగా ఉండే కదా మొత్తానికి.
అవునవును. ఆ!
పర్వాలేదు,
ఇప్పుడు కొద్దిగా పర్లేదు. ఆ!
అందువల్ల తొందరగా రికవర్ అయ్యింది.
అదే ఇప్పుడు నాకు డౌట్ అదే ఫ్లవరింగ్.
ఫ్లోరింగ్ మొత్తం ఫ్లోరింగే కదా.
హ్మ్.
ఇదేమో పాత ఆకులు, ఇవన్నీ ఇవన్నీ పాత ఆకులే
ఆ! పాతాకిది. హ్మ్.
అంతే ఉంది.
ఇవన్నీ. ఇగో ఇది పాత ఆకు కదా, మొదట్లో ఇట్లనే ఉండే మొత్తం.
ఈ ఈ ఈ టైప్ ఉంది ఫస్ట్ మీరు చూసినప్పుడు. ఆ!
నీ పైగా వచ్చేస్తాయి,
మంచిగా వచ్చింది, ఇగురు బాగా వచ్చేసింది.
ఆ! ఇదిగో క్లియర్ వచ్చేసిందండి.
బాగా వచ్చింది. ఇప్పుడు నా ఈడ వచ్చింది కారణం కూడాను మా వాళ్ళు ఏమో ముందులాగా మందులు లేవు అని అని అంటే సరే మొత్తం పాడైన దాన్ని పోయి చూస్తుంటే తెలిసిపోతాయి కదా అని చెప్పి వచ్చాను.
అవును. అవునవును. అవునండి. ఇదిగోండి ఇప్పుడు మొన్న అసలు ఇది లేదు.
చాలా చాలా బాగుంది.
ఆ! ఇది అసలు లేదు. ఇప్పుడు వచ్చేసింది.
అసలు లేదు కాదు, మొత్తమే ఎర్రగా
ఆ!
ఈ కొమ్మలే, ఇటువంటి కొమ్మలే ఇరుసుకొని వచ్చింది ఆయన.
కదండి ఇరుసుకుని వచ్చింది.
ఆ!
చివర్లు ఇరుసుకొని వచ్చాడు, ఎర్రగా అయిపోయి ఇప్పుడు బాగా ఫ్రెష్గా
ఇదే తీసుకొని వచ్చింది.
ఏ బాగానే వచ్చింది,
వచ్చేసింది.
హ్మ్.
ఎన్ని డోసులు మా దీనికి కొట్టింది? రెండు రెండు
మూడు డోసులు వేసాడు ఇప్పుడు.
తిరిగింది, బాగానే తిరిగింది.
ఏముంది, ఎండలు ముదిరే కొంది, ఇంకా
అది తిరిగింది. పుండాకు ఎక్కువగా ఉందని చెప్పి పుండాకు సంబంధించింది ఒక ట్రిప్ ప్రత్యేకంగా అది
ఎండ పెరిగింది
ఎండలు పెరిగే కొంది కొద్దిగా
వేయించాం.
ఇదేది మన బూడి
తెగుళ్ళు తక్కువ అవుతాయి.
మందే
బూడి తెగులు
తెగుళ్ళు
బూడి
ఉన్నాయని
తక్కువైనప్పుడు ఆటోమేటిక్గా ఇంకా కాస్తానే ఉంటుంది.
వినోదనే
ఇది నీళ్లు ఉండే
అదే వినోదమే రెండు బుడ్లు
వినోదం
కదా, నీళ్ళు వస్తాయి కదా.
ఇచ్చింటారు.
అది కూడా వేసాను.
ఇంత అవుతుందని నేను కూడా అనుకోలే.
ఆ!
ఏదో
బాగా మార్పు వచ్చింది.
పీక్ అది
పాపం ఇదే కదా ఆతది, ఇదే కదా
ఇది ఇది మొదలు ఇంతకంటే ఇంకా భయంకరంగా ఉందిలే.
ఇదే ఇంకా భయంగా ఇంత దీనికన్నా ఎరుపు ఎక్కువ ఉంటే
ఇప్పుడు అది పోయి కొద్దిగా పోయి కొద్దిగా చిగురు వచ్చింది అన్నమాట, పచ్చదనం వచ్చింది.
ఇంక ఇది మారింది, ఇంకా అంతకంటే భయంకరంగా ఉంది కదా. కొద్ది పచ్చదనం వచ్చింది,
బా
ఈల్చేసింది కింద నుంచి.
చాలా బాగుంది సార్.
అప్పుడు చూడలేదండి మీరు అసలు. అప్పుడు చూస్తే అసలుకి వదిలిపెట్టేద్దాం అనిపించింది ఏమో.
వదిలిపెట్టేద్దామని చెప్పే కదా వచ్చాడు.
అట్టుంది.
నేను ఆడ
ఇదంతా ఇదంతా మీ పుణ్యమే, మా పుణ్యం కూడా కాదు.
ఇదిగో ఈ టైప్లోకి వచ్చింది
ఆయన వదిలి
ఈ టైపులో
అన్నమాట.
ఇది
వచ్చింది అది. ఆయన కొమ్మలు ఎరుసుకొచ్చాడు, చూపిస్తాలే.
ఈ కొమ్మలు నాలుగు తీసుకొని రమ్మంటే అప్పుడు ఆడికి వెళ్ళాములే, ప్రశాంత్ వాళ్ళ చేను కాడికి వెళ్ళాము.
మా చేలోకి వచ్చాడు.
కొమ్మలు నాలుగు తీసుకొని రమ్మంటే నాలుగు ఇరుచుకొని వచ్చాడు. సార్ చూసి అసలుకి ముందు ఇమీడియట్లీగా కొట్టమన్నాడు. నీ దగ్గర తీసుకుంది పంతొమ్మిది డోసు అది తీసుకొని అదే రోజు మరుసనాడు వేపించేసాము. దీనికి అసలు వాడలేదు ఎంత మటుకు మన ముందు.
ట్రిప్స్
వేయలే వేయలే వేయలే.
ఎందుకు ఏం చేస్తావా?
ఇదిగోండి
ఆయన మన మామూలు మెడిసిన్ వాడతాడు. ఇప్పుడు మీరు వచ్చారని చెప్పి నేను ఇక్కడ రమ్మన్నా తీసుకొచ్చి
పుష్టి పుష్టి వినోదం కాదు, పుష్టి.
పుష్టి ఆ,
వాడదామని.
ఇది ఏం చేయాలంటే ఈయన ఒక రెండు మూడు నాలుగు సార్లైనా మన డోసు దగ్గర దగ్గర వాడుకోవాలి.
పుష్టి మామూలుదే.
టమటమట
ఐదు రోజులకు ఒకసారి, ఐదు రోజులకు ఒకసారి కొట్టాలి.
అమ్మటే అమ్మటే ఐదు రోజులు ఒకసారి, ఐదు రోజులు ఒకసారి వాడుకోవాలి. మొత్తం తిరుపతి చూడు ఎట్లా అయింది.
తినేసింది ఇదే ఎమ్మరాలు సౌకర్యం.
ఇది ఇరవై ఎనిమిది ఎకరాలు ఇది నేను మీ
ఇందుట్లో
ఇది సార్ పరిస్థితి
క్యాంపు
కాపు కూడా కం
వాడిన
మీ క్యాంపులోనే
కందాలి.
వాడన పరిస్థితి
ఆడకపోయాను.
ఇది ఇది అదే
ఆడబోయే చెయ్యి చూసుకొని
అంతే, దాంట్లో
నేను పొలాల
పోతామని ఎరగ
అనుమానం లేదు.
చూసుకొస్తున్నా కదా.
తీసుకొచ్చాడు ఫస్ట్ బోర్న పడొచ్చాను.
ఇది మీరు చెయ్యాలనుకుంటున్నట్టే ఐదు రోజులు నాలుగు రోజులు కొద్దిగా డోసులు దగ్గర దగ్గర పెట్టి వాడుకోండి.
నేను ఎమ్మండే కంటిన్యూషన్ కంటిన్యూషన్ పన్నెండు కొట్టాడు, పదమూడు ఉంది
పంతొమ్మిది ఇరవై కొట్టాడు, మళ్ళీ పన్నెండు కొట్టాడు.
ఇదేంది ఇదేంది మామూలా?
ఇప్పుడు.
ఇది ఇట్లా ఉంటే ఎక్కడ వస్తాయి?
శుభ్రంగా అయిపోయింది, లాగేసింది అది.
లాగేసింది పూర్తిగా.
లాగేసిన ఆకులు అవన్నీ కింద.
కాదు, నా బాధ అది కాదు.
ఆ!
మేము మీ సరే మీరు చాలా సంవత్సరాల నుంచి మిర్చిలు పెడుతున్నారు, మేము మధ్యలో ఉండి వచ్చిన వాళ్ళు కాదు.
<laughs> ఈ మందులు లేకపోతే ఈ ఏడు చాలా తేడా పడేదండి మాకు.
ఒకరిద్దరు మందులు ముందులాగా లేదని అంటున్నారా, దానికి ఏందని
లేదండి. లేదు. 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 పని చేయకపోతే ఇట్టుండదు కదండీ. మీరు ఎవరన్నా చెప్పారేమోలే.
వాళ్ళు చెప్తున్నారు కదా బాబు,
చెబుతుంటారులేండి, చెప్పేవాళ్ళు చెబుతుంటారు,
సరే ఎవరన్నా చెప్పారేమో కానీ
ఎందుకు చెప్పడం? ఇప్పుడు
అదేలే. ఆ!
చెబుతుంటారు.
మంచిగా అయిన తర్వాత చెప్పడం ఎందుకని?
అదే.
మంచి కాలేదంటే కాలేదని చెప్పాలి కానీ మంచిగా అయిందని ముందుకులాగా లేదు, ఇప్పుడంతా మారిపోయా, పొన్నుస్వామి గారు మారిపోతే పొన్నుస్వామి గారు మందులు మారిపోయాయి అంటున్నారు.
లేదు లేదండి. మారలా. మారలా.
నేను నేను పదహారు డోసులు దాకా కొట్టానండి.
మారలా.
పదహారు డోసులు అయినాయి మొత్తం.
ఏ మీది సూపర్. నేను పోయినసారి
ఆ!
చూశారుగా,
నేనే
ఇదిగో ఈ టైప్‌లో ఉందండి.
కాసింది, బాగా కాసింది,
ఇది వచ్చేస్తాయి ఇప్పుడు ఇంకొక ఒకటి.
ఆ! ఈ టైప్‌లో ఉంది ప్రశాంత్ చేను.
బాగవుతుంది. ఇప్పుడు కూడా చెడల కలర్ చెడల ఇప్పుడు కూడా.
చేను మొత్తం అదే టైప్‌లో ఉంది.
మీరు ఒకవేళ సరే ఈ సంవత్సరం ధర లేదు, మనం పెట్టుకుని పోయినా కానీ
రేట్లు లేవు అనే కానీ కొట్టేది మటుకు తక్కువ చేయాలి.
ఆ!
మళ్ళీ రేట్లు లేవు అని కొట్టేది తక్కువ చేస్తే పంట తగ్గి రేట్లు తగ్గి ఇంకా కిందకు పడిపోతాం.
ఇంకా ఇంకా ఘో ఘోరం అయిపోతాయి.
కాకపోతే దానికి దానికి అయినా కూడా ముందు పండించాలి కదండి. పండిస్తే
బాగా తిప్పుకున్నాయి.
ఆ!
రేటు తక్కువ ఉన్నా నడుచుద్ది.
బానే తిప్పుకుందండి.
ఈ వెరైటీ తిప్పుకునేది అంటే కొద్దిగా చాలా కష్టం.
కష్టమే, మేము కష్టమే అనుకున్నాము.
చాలా తిప్పుకుందండి అసలకి.
ఇది తిరగదు, లెక్క అయితే తిరగకూడదు.
ఇప్పుడు ఒక రకంగా కాదు. చాలా తిప్పుకుంది అసలకి.
మొత్తానికి బాగా పనిచేసింది.
హండ్రెడ్ పర్సెంట్ తిప్పుకుంటేనే చేను ఎట్టుంది, లేకపోతే అసలు ఎట్టుండదు అసలకి.
నీళ్ళు వస్తాయి సార్, ఇంకా మూడు నెలలు వస్తాయి నీళ్ళు, మూడు నెలలు పైనే వస్తాయి.
సరే పెట్టండి పెట్టండి.
హ్మ్. ఇప్పుడు
మార్చి లాస్ట్ దాకా వస్తాయి.
సరే ఇంకా ఇంకా ఇంకొక ఆయన నలభై ఎకరాలు తీసుకున్నాడు వాడ, ఆయన
తెగులు మందు కూడా వేసాం మనం.
వస్తున్నాడు ఆయన కొన్నారు, వస్తారు.
పొలం ఎక్కడ?
ఉన్నారు అటు పోవాలండి. ఆయన వస్తున్నాడు ఇప్పుడు వస్తున్నాడు.
వస్తున్నాడు సార్.
ఇక్కడికి వస్తున్నాడు. ఆ! పర్లేదు మనటి మీద. ఆ?
మొన్న నవ్వు లేదు కదా మామూలు.
<laughs>
నాకు ఎందుకంటే మీరు కొడుతున్నారు, మీ చెట్లు బాగుంది, ఈయన మళ్ళా కొట్టలేదు, ఎందుకు కొట్టలేదని మనకు విషయం తెలవాలి కదా.
ఆ!
రైతు మనసులో ఏముంది, ఎందుకోసం కొట్టలే?
అదే అదేలే.
కొట్టలేదంటే అండి, ఫస్ట్ నుంచి ఐపీఎం చేయమన్నారు, ఐపీఎం చేయమన్నారు కాయలు కంపెనీకి, కంపెనీకి ఐటీసీ కంపెనీ వాళ్ళకి అట్లా తీసుకుంటామని బా అగ్రిమెంట్
కంపెనీకి కంపెనీకి కాయలు కంపెనీ వాళ్ళు తీసుకునే దానికి.
బాండ్ చేశారా?
బాండ్ చేశారు.
ఆ!
సరే,
తర్వాత అది ఓవర్ అయిపోయినాయి ట్రిప్స్ మైట్స్, ఇక వల్లగాల చేను
అంటే వాళ్ళు ఇచ్చిన మందులకు కంట్రోల్ కాలే.
కంట్రోల్ కావట్లా.
కాలా.
వాళ్ళు లిస్ట్ ఇస్తారులేండి.
ఇక వాళ్ళు కొట్టే వాళ్ళు చెప్పే అయితే ఇక చేను వదిలేసుకోవాలి నేను.
నేను అనేది ఏంటంటే అది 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 మాత్రమే, అంటే వాళ్ళకి ఇయ్యాలా అనే ఉద్దేశం మీదనే
అంతేనండి, అంతే అంతే అంతేనండి
నా
మన మందులు వాడలే.
అంతేనండి.
నాకు తెలుసు సార్, చాలా నుంచి చూస్తున్నా మీ యూట్యూబ్ చూస్తూనే ఉంటాను నేను. ఆంధ్రాలో ఫార్మర్స్ కలుస్తూనే ఉంటారు నాకు.
నాకు రిజల్ట్ చూసే చాలా చేలు చూశాను. ఆ కంపెనీ కోసమని నేను చేయలేకపోయాను. తర్వాత ఇక వీలు పడదని చెప్పి ఇక ఇది చేశాను.
ఆ కంపెనీ వాళ్ళు ఇచ్చిన మెడిసినే వాడాలండి, వేరే మెడిసిన్ వాడటానికి లేదు.
ఇప్పుడు కంపెనీ వాళ్ళు మెడిసిన్ అంటే ఏదైనా తక్కువ ధరలు ఇస్తారా?
తక్కువ
లేదు, రేటు
తక్కువ ధరలు
లేదు, నాలుగు వేలు అయింది సార్,
ఎక్కువ,
వాళ్ళు లిస్ట్ ఇస్తారు.
నాలుగు వేలు అయింది,
మళ్ళీ ఎక్కువ వాళ్ళది.
విషం లేని లిస్ట్ ఇస్తారు, ఒక లిస్టు.
రేట్ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఎందుకు ఉంటుంది?
వాళ్ళు ఒక లిస్ట్ ఇస్తారు, పలానా మందులు కొట్టాలి అని.
నాలుగు వేలు అయిద్దండి.
అయ్యే కొట్టాలి.
లిస్ట్లో ఏముంది?
వాటికేమో ఈ నల్లి కంట్రోల్ అవ్వదు.
రేటు తక్కువే ఉండదు, రేటు నాలుగు వేలకు పైన ఉంటుంది.
ఒక డోసు వచ్చేతల్లి నాలుగు వేలు అయింది వాళ్ళు ఇచ్చేయి.
ఆ, నాలుగు వేలు అయింది.
ఇప్పుడు అట్ట కాదు, ఇప్పుడు మనం మందులు కొట్టుకున్న వాళ్ళది కూడా మనం కాయలు తీసి టెస్ట్ చేస్తుందంటే విషం లేదని చెప్పే వస్తున్నాయి కదా మళ్ళా.
అవునవును
ఈ తెలియదు కదా వాళ్ళకి, ఈ చెప్పరు. ఈ చెప్తే మరి కొట్లో వాళ్ళు బాగుపడాలి కదండి, కంపెనీల వాళ్ళు.
సార్. జరుగుతుంది ఏంటంటే సార్, ఇప్పుడు కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ అవి కొడితే పాస్ కావని చెప్తున్నారు. దేనివలన వాళ్ళ సేల్ ఎట్లా అయిద్ది మరి? ఈ ఇయే యూజ్ చేస్తే వాళ్ళ సేల్గా ఉండదు కదా కంపెనీకి.
సేల్స్ ఉండదు కదా కంపెనీ మందులు, అందుకని ఈ
అది
కంపెనీ మందులు సేల్స్ ఉంటుందని ఇప్పుడు మందు కంపెనీ వాళ్ళు అలాగా చెప్తున్నారా,
చెప్పరు.
మరి అంతే కదండి,
లేదంటే ఐటీసీ వాళ్ళు చెప్తున్నారా?
వాళ్ళ చేత చెప్పిస్తున్నారు సార్, ఇట్లా వాళ్ళ చేత చెప్పిస్తున్నారు,
ఐటీసీ వాళ్ళు చెప్పిస్తారు.
ఎవరి చేత? ఐటీసీ వాళ్ళతో కంపెనీ వాళ్ళు చెప్పిస్తున్నారా?
కంపెనీ వాళ్ళ చేత చెప్పిస్తున్నారు అది.
మళ్ళీ కంపెనీ వాడికి కదా నష్టం.
మరి
మళ్ళీ అన్న సాంపిల్ తీసుకుపోయి సాంపిల్ తీసుకుపోయి దాని విషం వచ్చిందనుకో, దీన్ని తీసుకోరు కదా.
మన మందుల్లో విషం ఎందుకు ఉంది అసలు? విషం ఉండదు, పాడు ఉండదు దీంట్లో అసలు. అవునవును.
అవునవును
తీసుకోరుగా.
తీసుకోరు.
ఆ పరిస్థితిగా దానివల్లనే కొట్టలేదా?
అవును సార్.
నా నాకేమో దూరం గారు ఈ ఈ నా కొడుకు దొంగ నా కొడుకులు వీళ్ళు.
నేను ఇప్పుడు కాదు సార్, లేదు సార్, ఏ లేదు సార్, టెన్ ఇయర్స్ క్రితమే తెలుసు సార్ మీ మందులు, టెన్ ఇయర్స్ క్రితమే తెలుసు నాకు.
అదేం లేదండి.
కానీ దీనివల్లే నేను కొట్టలేకపోయాను. అది ఇప్పుడు కొట్టిన తర్వాత రిజల్ట్ వచ్చింది నాకు.
సరే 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 సరే, మనం కూడా చూద్దాము.
నా నా చేను కొట్టుకున్నాక నేను నంద్యాల పంపించాను, మొన్న షాపూర్ పంపించాను. మా మామయ్య వాళ్ళు ఉన్నారు అక్కడ, వాళ్ళు సాటిస్ఫైగానే ఉన్నారు.
సరే సరే, మంచిగా ఉంటే సరే.
బాగున్నాయి సార్, బాగున్నాయి సార్.
నాకు నువ్వు పోయినసారి పట్టుకొచ్చాను కదా, నాకు సగం గుండె ఆగిపోయింది.
లేదు సార్ బాగున్నాయి.
నేమో ఏ రైతు పరిస్థితి ఇట్లా అయిపోయింది, ఏం చేయాలని చెప్పి అందుకే ఇమీడియట్గా కొట్టుకోండి అని చెప్పినాము.
అవును సార్, నేను ఇమ్మీడియట్గా రా కొట్టినందువల్ల రిజల్ట్ వచ్చింది నాకు.
రైతు తరపున నేను చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ఎవరో మేమెవరో, మీరు ఎక్కడో పుట్టారు, నేను తమిళనాడులో పుట్టి తెలంగాణలో వచ్చి బాధలు పడి ఇన్ని బాధలు పడి ఏదో కొలికేసి వచ్చినాము.
అవునవును. ఉమ్.
మొత్తం అందరి పంటలు మొత్తం పోయినా కానీ మనది మీరు వాడుకున్నారంటే, అంటే నా ఇది వాడమని నేను చెప్పరాదు, మీరు ఏదైనా వాడుకోండి.
అవునవునవును.
నేను మొదటి చెప్పేది కూడా అదే, ఏ మందు బాగుంటే ఆ మందు వాడుకోండి. మన రైతులు బతకాలి.
ఆ, అవునవునవును.
నా నేను చెప్పొచ్చు మీకోసం చెప్తున్నాను, నేను మిగిలిన వాళ్ళ కోసం చెప్పను.
అవును అవునులేండి అవునులేండి అవును.
పోతే పోనీ పత్తికి వాడుకోండి, అన్నిటి వాడుకోండి, కొద్దిగా పెట్టేది మాత్రం ఎడంగా పెట్టుకోండి.
ఆ,
ఇప్పుడు మేము ఆడ పెట్టినాము పత్తి, ఈ హైట్ ఉంది ఇప్పటికి,
ఆ, ఆ, ఆ,
ఉమ్.
నా హైట్ వచ్చింది,
ఉమ్.
ఆ, ఆ,
తల దుంచినాము. ఎన్ని గంటలు అవుతాయి ఎన్ని గంటలు పోతాయి చూద్దాము.
ఆ,
సింగిల్ డిఏపి పొటాష్ యూరియా కూడా వేయలే,
ఆ,
ఉమ్.
ఒక్క తుణుకు కూడా వేయలే,
ఆ.
ఆ.
ఒట్టి ఆయిలే ఇచ్చినాం.
ఆయిల్.
పత్తులకి వేయకూడదు, పత్తులకి అనవసరం అన్న మనం ఎరువేయటం.
ఆ.
ఒక ఐదు ఆరు మందులు వాడుకుంటే ఇరవై ఇరవై ఐదు ఎక్కడికి పోవు.
ఆ,
ఇప్పుడు మాకు ఎన్ని అవుతాయో చూద్దాము.
ఆ.
ఇప్పుడు
అదే మీరు చేసిన ప- ఉమ్.
ఆ, మీది బోధి కుంటకుంది కదా, అది కరెక్టు.
ఉమ్.
అయితే నాటుకునేది దూరం నాటుకోవాలి,
దూరం నాటుకోవాలి,
దూరం నాటుకోవాలి.
నాటాల.
ఉమ్.
దగ్గర దగ్గర పెట్టేయకూడదు
మనకేమో అప్పుడు చిన్న మొక్కలు అప్పుడు ఏమో ఇదేంది ఇంత గ్యాప్ ఉందని మధ్యలో గ్యాప్ నాటుతాం,
అని అనుకుంటాము.
గ్యాప్ నాటేది నాటు.
అసలు వదిలేయాల.
ఆ.
ఈ పొనుసంగారు మందులు కొట్టే పని అయితే అసలు వదిలేయాల. చెట్టు మామూలుగా అవట్ల వెడల్పు, ఆ, బాగా వెడల్పు వస్తుంది పత్తి చెట్టు మట్టుకి.
వదిలేయాలి. ఉమ్.
పత్తి చెట్టు కానీ మిరప చెట్టు కానీ
ఐదారు సార్లు చాలు, ఐదారు సార్లు పడితే సరిపోతుంది.
బాగా.
ఐదు ఆరు సార్లు ఓకే, మీరు రెండు సార్లు మూడు సార్లుకే ఇరవై పదిహేను అని అంటున్నారు.
నేను మూడు సార్లు వేసానండి, మూడు సార్లు వేసాను, ఒక్క నీళ్లు పెట్టలే అసలు.
ఉమ్.
పదిహేడు క్వింటాలు వచ్చింది ఆ చేను వరకు లెక్క వేసి పక్క సపరేట్గా.
మేము రెండు సార్లు ఆడాం సార్, పత్తికి రెండు సార్లు ఆడాం.
బాగా వచ్చింది పత్తి కూడా, బాగా క్వాలిటీ వచ్చింది.
మాది పదహారు వచ్చింది, పదహారు.
బాగా తీస్తుంటే ముందు అసలు పుట్టుకోగానే ఊడొస్తుంది. అది కొట్టని చేను ఒకటి ఉంది ఈడ, ఈ చేలో కొట్టలేదు. అది ముందు ఆ చేను కాడకు పోవాలంటే వాళ్ళు అదే అని వెనకాడుతున్నారు కూలోళ్ళు కూడా.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.